రేవంత్ రెడ్డి గవర్నమెంటు 20 నెలలైంది, చేసింది ఏమి లేదు. 10 సంవత్సరాల గవర్నమెంటు సస్యశ్యామలంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏవి కావాల్సిన అన్నీ వచ్చినాయి.
500 గ్యాస్ ఇచ్చినామని చెప్తున్నారు. 500 గ్యాస్ అని.
వాళ్ళు ఏమి ఇవ్వలేదండి, ఖాళీ చెప్పుకోవడమే, డబ్బా కొట్టుకోవడం తప్ప ఏం లేదు. ఎక్కడ ఇంటికి పోయినా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా మేము కారు గుర్తుకు ఏటేస్తాం, మా కేసీఆర్ గారికి ఏటేస్తాం అని చెప్పడం జరుగుతుంది. ప్రజలు విసిగిపోయినరు హైడ్రాతోని, పేద బడుగు బలహీనాలు వేధించడం తప్ప ఏం లేదు. రేపు చూస్తారు ఎలక్షన్లో కారు గుర్తుకు ఓటేస్తారు, అత్యంత మెజారిటీతో గెలుస్తారు.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అలా ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
కన్ఫర్మ్గా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అన్న, వేరే పార్టీ గెలుస్తుందన్న ఆలోచనే లేదు. కాంగ్రెస్ చేసిన అరాచకాలకి BRS చేసిన అభివృద్ధికి ఇది మధ్య జరుగుతున్న పోటీ. ఈ పోటీలో ఖచ్చితంగా మేమే గెలుస్తాం. వాళ్ళు ఓడిపోవడానికి ఒక కారణం సరిపోతుంది, హైడ్రా ఒకటి సరిపోతుంది. వాళ్ళు లేని పథకాలు కూడా ఇచ్చినట్టుగా అన్ని బిల్డప్లే చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళు ఏమీ చేయలేదన్న.
అన్న, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అలా మూడు ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ ఎవరు పోటీ చేసినా కానీ గత 30 సంవత్సరాల నుండి గౌరవ మాగంటి గోపీనాథ్ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. ఇక్కడ ప్రజల్ని తన కంటి పాపల్లాగా సాదుకున్నారు. కాబట్టి ఆ గౌరవం ఆ కుటుంబంపై ఉన్నది. ఆ కుటుంబం నుంచి గోపీనాథ్ గారి సతీమణి గారు సునీత గారికి ఇచ్చారు. కాబట్టి మమ్మల్ని ఇన్ని సంవత్సరాలు కాపాడుకున్న గోపీనాథ్ గారి కుటుంబాన్ని మేము కాపాడుకుంటాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం. వీళ్ళు వేరే వాళ్ళు రౌడీలు కానీ గుండాలు కానీ ఇక్కడికి వస్తే మళ్ళీ దోపిడీలు ఎక్కువైపోతాయి, రాజకీయంగా అన్ని రకాలుగా ఆగమైపోతారు. కాబట్టి అభివృద్ధి శూన్యమైపోయింది. దాంతోపాటు గత 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, అలాగే ఇప్పుడు 2 సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి బేరీ చేసుకుంటున్నారు ప్రజలు. అది శూన్యం. ఇక్కడ ఈ 2 సంవత్సరాలలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే, ఏ చిన్న అభివృద్ధి కూడా జరగలేదు, ఒక ఇల్లు కట్టలేదు. కేసీఆర్ గారు దాదాపు ఈ ఏరియా నుంచి దాదాపు 800 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చాడు ఈ ఏరియా నుంచి, వీకర్ సెక్షన్ నుంచి. అలాగే 3600 ఇండ్లు ఈ జూబ్లీ హిల్స్లో ఇచ్చాడు. మరి ఇంతవరకు ఒక ఇందిరమ్మ ఇల్లు లేదు. వాళ్ళు ఇస్తా అన్న 2500 రూపాయలు మహిళలకు లేదు, 4000 రూపాయల పెన్షన్లు లేదు, స్కూటీలు లేదు, ఏ ఒక్కటి కూడా లేకుండా అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తున్నది. కాబట్టి ఇవన్నీ అమలు కావాలంటే ఖచ్చితంగా షాక్ ఇవ్వాలి. షాక్ ఇవ్వాలంటే BRS పార్టీని గెలిపించాలని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అలా మాగంటి సునీత గారు అలాగే నవీన్ యాదవ్ అండ్ బీజేపీ పోటీ చేస్తారు, ఎవరు గెలుస్తారు?
మాగంటి గోపీనాథ్ సునీత గెలుస్తుందండి.
ఎందుకు?
ఎందుకంటే ప్రజలలో కాంగ్రెస్ పాలన ఎలా ఉందో తెలుస్తుంది, వాళ్ళ చెత్త పాలన, వాళ్ళ హైడ్రా ఇవన్నీ తెలుస్తున్నాయి. ఇప్పటికైనా ప్రజలు బీఆర్ఎస్కి కట్టబెట్టాలని ఉంది.
అంటే ఇక మేము అభివృద్ధి చేసినాము, వాళ్ళు 10
ఏం చేశారు అసలు? ఏమీ చేయలేదు కదా.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఏ పార్టీ గెలుస్తారు మీరు?
BRS గెలుస్తుంది.
ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ 2 సంవత్సరాలలో అభివృద్ధి చేసినామని చెప్తున్నారు కదా కాంగ్రెస్ కూడా.
చేస్తుంది అన్నారు కానీ ఏడ రోడ్లు ఏం చేయలేదు. ఎట్లుందో ఫస్ట్ ఎట్లుందో అట్లే ఉన్నది, ఏం మారలే.